ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. Sridevi Siruluలో చాలా విశేషమైన వీడియో అండి ఇది. ఇప్పుడు మనకి భారతదేశంలో సంపూర్ణ చంద్రగ్రహణం ప్రారంభమైన సమయం ఇది. నేను ఆ సమయం ప్రారంభం కాగానే, అంటే 9:57 ప్రారంభమైంది. ప్రారంభం కాగానే నేను గ్రహణం పట్టు స్నానం అని నేను చేసి వచ్చాను. తలస్నానం చేసి వచ్చి ఇక్కడ పూజా మందిరంలో కూర్చున్నాను. దీపాన్ని, స్వామివారిని, అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. నేను చేసుకుని కాసేపు జపం చేసుకున్నా. నేను జపం చేసుకుని ఆ తర్వాత నా ఫ్యామిలీ అందరికీ నేను చెప్పాలి అంటే గ్రహణం ఇంకెప్పటికైనా రావచ్చు. అంటే విశాల విశ్వము ఎన్నో రహస్యాలను దాచిపెట్టుకుని ఉందండి, ఆధ్యాత్మిక రహస్యాలు. ఆ రహస్యాలు మనకు అంతుపట్టవు, ఈ జన్మ కాదు 10 జన్మలెత్తిన అంతుపట్టవు. కాబట్టి నాస్తికవాదం అనేది పక్కన పెట్టేసి భగవంతుని విశ్వసించిన వాళ్ళకి మనం ఏదైనా అనుభవంలోకి వస్తుంది. అది ఎలాంటి పండితుడైనా సరే, పామరుడైనా సరే, ఆ భగవంతుని పాదాలు పట్టుకొని మహానుభావులు, పండితులు, పెద్దవాళ్ళు ఏదైనా చెప్పింది మనం చేసిన రోజు మన కుటుంబం బాగుపడుతుంది. తద్వారా మన కుటుంబం చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మనకు ఆదర్శప్రాయం మనం కాగలుగుతాం. కాబట్టి ఇప్పుడు పట్టు స్నానం అని నేను చేసి వచ్చి కాసేపు జపం చేసుకున్నాను. ఏమని చేసుకోవాలి, ఏం చేయాలి, మాకేం నాలుక తిరగదు కదా అని కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు, చదువుకోని వాళ్ళు ఉంటారు. కేవలం వచ్చి స్వామి దగ్గర కూర్చోనో, లేకుంటే ఎక్కడ నా హాల్లో కూర్చోనో, మీరు ఒకవేళ పెద్ద మనుషులైతే చేయలేని స్నానం చేయలేని పరిస్థితుల్లో ఉంటాయి, కాస్త కాళ్ళు చేతులు కడుక్కొని తల మీద నీళ్లు జల్లుకొని ఇంత కుంకుమ పెట్టుకునే వీలుండే వాళ్ళు కుంకుమ పెట్టుకోవడం, లేదా మిగతా పెద్ద మనుషులు ఎవరైనా సరే కూర్చొని నారాయణ నారాయణ నారాయణ, లేదా అమ్మా అమ్మ అమ్మ జగత్తునంతా నడిపే తల్లివి నువ్వు అని అమ్మను ఏదో ఒకటి నామస్మరణ చేసుకుంటూ కూర్చోండి. ఇంకా చదువు వచ్చిన వాళ్ళు, ఇప్పటి యువతరం, మీ పిల్లలకు కూడా తప్పకుండా చెప్పండి ఇది. మీరు కూర్చొని గాయత్రి మంత్రం చదువుకుంటారా, లేదా మృత్యుంజయ మంత్రం చదువుకుంటారా, లేదా అష్టాక్షరి చదువుకుంటారా, లేదా పంచాక్షరి చదువుకుంటారా, లేదా ద్వాదశాక్షరి మంత్రం చదువుకుంటారా? పంచాక్షరి తెలుసు మీకు, ఓం నమ శివాయ. అష్టాక్షరి ఓం నమో నారాయణాయ, ద్వాదశాక్షరి మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ కదా. గాయత్రి మంత్రం తెలుసు మీకు. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. లేదా మృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇలా అంటే సృష్టి స్థితి లయ కారకులు ఎవరిని మీరు పూజిస్తారో, మీ ఇష్టదైవం ఎవరో, లేదా ఈ జగత్తునంతా త్రిమూర్తులను సైతం తనకు అనుసంధానం నడిపించుకునే ఆ జగన్మాత శక్తిని మీరు పూజ చేసుకుంటారు. ఏదో ఒకటి ఓం శ్రీ మాత్రే నమః ఇట్లా కనీసం లెక్క అనేది పెట్టుకోకండి. లెక్క పెట్టుకుంటే లెక్క మీద ఉంటుంది ధ్యానం అంతా. ఎంతసేపు, పావు గంట, 5 నిమిషాలు, 2 నిమిషాలు, అరగంట, ఎంతసేపు మీకు భగవంతుని పాదాలు పట్టుకొని మీరు ఆయన మా పాదాలను మనస్సులో స్మరణ చేసుకొని ధ్యానం చేస్తే మీ కుటుంబం సర్వదా బాగుంటుందండి. మీలో తెలిసి తెలియని తప్పులకు తాలూకు పరిహారం జరుగుతుంది. కర్మ దోషాల నుంచి విముక్తి కలుగుతుంది. అంటే ఈ గ్రహణం ప్రారంభం సమయంలో నుండి గ్రహణం విడిచే సమయం వరకు మీరు చేసే ఏ ధ్యానం, ఏ జపం అయితే ఉంటుందో మీకు కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. మరి ఇలాంటి ఆధ్యాత్మిక సనాతన ధర్మానికి సంబంధించిన ఈ చిన్న చిన్న రహస్యాలను, చిన్న చిన్న విషయాలను, ఈ విషయాలు కాదండి విశేషాలు, ఇవన్నీ మీరు నేర్చుకోవాలి, మీ పిల్లలకు చెప్పాలి. చెప్పి తద్వారా భగవద్భక్తిని మీరు ప్రచారం చేయాలి. ఆ భక్తిని ప్రచారం చేస్తే ఆయనే మనల్ని ముందుకు నడిపించుకుంటాడు. అందుకే చెప్తారు గురువుగారు కూడా చెప్తారు, నా పాదాలు పట్టుకోండి అయ్యా అంటాడు స్వామి. నా పాదాలు పట్టుకోండి, నా పాదాలు పట్టుకుంటే నా పరివారం మొత్తం నీ కుటుంబంలో వచ్చి నేను స్థిరంగా ఉంటానని చెప్తాడు స్వామి. కానీ అమ్మ కానీ ఎవరైతే మీ ఇష్టదైవం మనస వాచ కర్మణ మీరు అట్లా చేసుకోండి. తర్వాత గ్రహణం విడిచిన తర్వాత, ఇప్పుడు రాత్రిపూట కాబట్టి తెల్లవారు మీరు ఒకవేళ మళ్ళీ మళ్ళీ స్నానం ఎందుకంటే తెల్లవారు లేవండి, లేచి స్నానం చేయండి, ఇల్లు శుద్ధి చేసుకోండి, మరొక్కసారి మళ్ళీ స్నానం చేసి వచ్చి అక్కడ మీకు ఇంట్లో పటాలు ఉన్నాయో, విగ్రహాలు ఉన్నాయో, అభిషేకాలు శుద్ధి చేసుకోండి, ఇవన్నీ చేసుకుని తోచిన నైవేద్యం ఏం లేకుండా ఒక కొబ్బరికాయ కొట్టండి. కొట్టేసి ఆ స్వామి వారి ఆశీర్వచనాలు తీసుకోండి. ఇది మన సనాతన ధర్మానికి సంబంధించింది. మనం ఏదో కొంచెం చెప్తే ఇంతకు ముందే చెప్పొచ్చు నేను, కానీ ఈ ప్రారంభ సమయంలో నేను లైవ్గా మీకు చెప్తున్నాను. నేను చేసి వచ్చి కాసేపు జపం చేసుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఆ తర్వాత కూడా నేను చాలాసేపు మళ్ళీ ఏదో ఒక మంత్రాన్ని జపిస్తూ అనుష్ఠానం చేసుకుంటూ కూర్చుంటాను నేను. తద్వారా నాకేమవుతుందంటే నాలో ఒక నా బ్రెయిన్లో, నా బాడీ మొత్తం ఒక మంచి వైబ్రేషన్ ఏమొస్తుందంటే, నేను చేసుకునే ఈ నామస్మరణ ఏదైతుందో, తల్లి ఈ విశ్వాన్ని కాపాడు, ఈ విశ్వంలో నా కుటుంబం కూడా ఉంది, ఒక మనిషిగా పుట్టినందుకు నా కుటుంబం కించిత్ నా కుటుంబం బాగుండాలని ఒక చిన్న స్వార్థం ఉంది, నా కుటుంబాన్ని చల్లగా చూడు, సదా ధర్మం వైపే మేము అడుగులు వేసేటట్టు చూసి ఈ జన్మకు ఒక అర్థం కల్పించు తల్లి తండ్రి అని నేను కోరుకుంటాను అనమాట. మీరు కూడా అలాగే కోరుకోండి. అందరి బాగు కోరుకుంటే అందులో మన కుటుంబం కూడా ఉంటుంది. ఇలాంటివన్నీ మీ పిల్లలకి చెప్పండి, ఈ మంత్రాలు చెప్పండి, ఈ శ్లోకాలు చెప్పండి. తద్వారా మన సనాతన ధర్మాన్ని మీరు బ్రతికిస్తే దైవం మనల్ని బ్రతికిస్తారు. ఇది నిత్య సత్యం. ఇది తప్పకుండా పాటిస్తారా? పాటించి ఇంకెప్పుడు ఇలాంటి గ్రహణాలు వచ్చినా ఏమొచ్చినా శ్రీదేవి చెప్పిన ఈ చిన్న విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి, అలాగే ఆచరించండి. మంచి వీడియోస్తో నేను ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటానండి. అంతవరకు నమస్తే.